అందరికీ నమస్తే అన్న, నేను మీ ఫామ్ హౌస్ ఫార్మర్ని. ఇక్కడ మనకు కనపడేది ఇది తెలంగాణ సొన అన్న, ఇది తెలంగాణ సొన వరి పంట. ఇది చేను బాగా తయారైందని ఇట్లా ఎందుకు తయారైంది అనుకోవచ్చు మీరు. ఎందుకంటే బాగా మన మనుషులతోని లేబర్తో కోపించము, మిషన్తో కోపిస్తాం ఇది. అందుకని కింద మిషన్ దిగబడుకోకుండా భూమి గట్టిగా అవ్వడానికి చేను తయారైందా పెట్టినాము. ఇంకోటి ఏంటంటే మనకి మిషన్ కూడా అందరికీ ఒకేసారి వస్తుంది కాబట్టి వరి కోతలు మిషన్ కూడా రావడానికి టైం పడుతుంది. ఆల్రెడీ ఇప్పుడు వారం నుంచి వస్తున్నా వస్తున్నా అంటే రేపు అయితే కన్ఫామ్గా వస్తుంది అంటుండు. రేపు కోపియాలి. ఇది మొత్తం ఇది కనపడేది తెలంగాణ సోన. రేపు కోపియాలి దీన్ని. అవతల మీదికి చిట్టుముత్యాలు. అది ఆల్రెడీ ఒక వీడియో చేసిన దాని మీద అది మొత్తం అయితే పడిపోయింది చిట్టుముత్యాలు. ఇదైతే ఏం పడలేదు కానీ వాతావరణం కూడా చేంజ్ అయింది. ఒక 3 4 డేస్ నుంచి వర్షం పడే అవకాశాలు ఉన్నాయి. గాలి గట్టిగా పడుతుంది. ఇక ఈ డౌన్లో కనపడుతుంది చూసారా, ఆ చివర గండిపేట చెరువు ఉన్నది. ఆ నీళ్ళు అనేవి లోపలికి మా భూమిలోకి వచ్చినాయి కిందకి. ఈ వర్షానికి కింద రెండు మళ్ళీ ఒక మడ అవతలకు ఉంటాయి. అందువల్ల ఈ మీదైతే ఎండిపోయింది భూమి. ఇదైతే కొంచెం జర పచ్చిగా ఉన్నది. పచ్చి అంటే బురద, జర బురదగా ఉంది ఇది. కింద మిషన్ నడుస్తుందా లేదా చూడాలి. మీదైతే కోసినాక మొత్తం కోసినాక చూస్తాం. ఇది మిషన్ వరకు నడిస్తే నడిపిస్తాము, లేదంటే ఏం చేయాలనేది ఆలోచన చేస్తాము. మనుషులతో లేబర్తో కోయాలంటే డబుల్ పని అయిపోతుంది. మిషన్ నడుస్తుందా నడవదా చూడాలి. భూమి అయితే పచ్చిగా ఉన్నది. మిషన్ దిగబడుతుందా. ఆల్రెడీ ఒక 3 ఇయర్స్ బ్యాక్ మిషన్ ఇట్లానే దిగబడింది. చాలా ఇబ్బందులు పడ్డాం అప్పుడు. చూద్దాం ఏమవుతుందో మళ్ళా వీడియోలో. రేపైతే వస్తుంది మిషను, రేపు కోపిస్తాం. ఇదంతా కనపడేది మొత్తం 4 ఎకరాలు ఉంటుందేమో మొత్తం ఆడి నుంచి ఈడి వరకు. ఆ కింద అయితే కనపడేది గండిపేట చెరువు అన్న. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకే బాయ్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay bye, take care.